ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
బేడబుడగ జంగాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, అదేవిధంగా వేదికను పంచుకుంటున్న పెద్దలు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి పద్మశ్రీ మందకృష్ణ గారికి హృదయపూర్వకమైన జయభూములు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక ప్రత్యేక సందర్భంలో ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. ఇప్పటికే ఈ ఐక్యవేదిక నిర్మాణంలో కృషి చేసినటువంటి మిత్రులందరూ కూడా తమ ఏం కోరుకుంటున్నామో చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసినారు. కేవలం ఈరోజు మాత్రమే కాదు, గడిచిన కొంతకాలంగా ఈ ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఇవాళ కూడా మరొక్కసారి ఐక్యంగా కలిసి కూర్చొని ఏం కోల్పోయాం, ఏం కోరుకుంటున్నాం అనే విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల మళ్ళీ ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అంశాలు, కమిషన్ దృష్టికి తీసుకెళ్లాల్సిన అంశాల గురించి కూడా మాట్లాడినారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలన్నిటినీ కూడా దగ్గర నుంచి చూస్తున్న వాళ్ళుగా ఏ వర్గ ప్రయోజనమైతే మెరుగుపడాలని, ఏ వర్గాలైతే ముందు వరుసలో నిలబడాలని మనం తపన పడుతున్నామో, కోరుకుంటున్నామో ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ వస్తున్న వాళ్ళం అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఒక ఐక్యత రాగాన్ని విని వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒక శపథం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడి నుంచి ఒక లక్ష్యంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదని నేను భావిస్తా ఉన్నా. అదేమిటంటే, కేవలం మాటల కోసమే పరిమితం కాకుండా, లేదంటే రాజకీయాలకు, లేదంటే కులాలకు సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలనే కాకుండా, గడిచిన ముప్పై ఏళ్లుగా ఒక్కడిగా బయలుదేరి లక్షలాది మందిని కదిలించి తన సర్వస్వాన్ని కోల్పోయి ఈ దేశంలోనే ఈ దేశంలోనే ఒక గొప్ప నాయకుడిగా, అభినవ అంబేద్కర్గా నిలబడినటువంటి మందకృష్ణ నాయకత్వంలో ముందుకు సాగడం తప్ప మరొక మార్గం లేదనే విషయాన్ని మనం గుర్తించాలని ఇక్కడ ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇవాళ ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు కేవలం బేడ బుడగ జంగాలు మాత్రమే లేరు, కేవలం మాదిగ సమాజం మాత్రమే లేదు. ఇక్కడ సప్పండ వర్గాల సమాజం మీకు మద్దతుగా నిలబడి ఉన్నది. అది నిలబడి ఉండడానికి కారణం మందకృష్ణ అనే విషయాన్ని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. డాక్టర్ బాబాసాహెబ్ అందించిన హక్కులను కాపాడుకోవడం కోసం ఆయన చూపిన మార్గంలో ప్రయాణం చేస్తూ వస్తున్న వాళ్ళం. ఆ మార్గంలో అనేక అవరోధాలు, ఆటంకాలు, వివక్ష ఎదురైనప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో, ఆత్మస్థైర్యంతో అణగారిన వర్గాల గొంతుగా ఈ దేశం మొత్తం వినిపించేటువంటి ప్రయత్నం చేసిన మన ముందు కనపడుతున్నట్టు మన కాలపు నెల్సన్ మండేలా మందకృష్ణ గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకే ఒక్క పని, ఒకటే ఒక పని. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామంది సుదీర్ఘ ఉపన్యాసాలు ఇచ్చినా ఇంకొకటి మాట్లాడినా మనం ఇంకా ఎన్నో రీసెర్చ్లు చేసి చూసినా ఇప్పుడు మనం చేయాల్సిన పని ఒకటే, ఐక్యంగా ఉండడం, ఐక్యతను చాటడం, మందకృష్ణను నమ్ముకోవడం, అన్న వెనకాల నిలబడి మన హక్కులు పూర్తయ్యేంత వరకు రేపటి తరం భవిష్యత్తు నిర్మాణాల కోసం జరిగేటువంటి ఆలోచనల్ని పూర్తిగా సంపూర్ణంగా చేసుకోవడం కోసం, మరింత బలమైన శక్తులుగా నిలబడడం కోసం ఐక్యతను చాటాలని చాటుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై భీమ్.